హాయ్ అండి, నేను మీ Tailor Annaya. మనం బ్యాక్ పార్ట్కైనా ఫ్రంట్ పార్ట్కైనా పైపింగ్ వేస్తాం కదా, కార్నర్లో పైపింగ్ ఎలా వేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు పర్టిక్యులర్గా చూపించాను, పిన్ టు పిన్ను. కొత్త వారైతే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఇది బాగా యూజ్ అవుతుంది. కొత్త వారికైనా పాత వారికైనా. కొంతమంది పైపింగ్ రెడీమేడ్ తీసుకొని వేస్తారు కదా, వాళ్ళకైనా సరే చాలా యూజ్ అవుతుంది ఈ వీడియో. చూడండి, కార్నర్ దగ్గరకు వచ్చిన తర్వాత మీకు ఇంకా దగ్గరగా చూపిస్తాను చూడండి. కార్నర్ దగ్గరకు వచ్చిన తర్వాత చూసారు కదా, మనము ఎలా వేసుకోవాలనేది పైపింగు. ఆ విధంగా మనం ఒక మార్కింగ్ అయితే తీసుకొని, ఇది కొత్త వారు చేయాల్సిన పని, పాత పాత వారికి అయితే అవసరం ఉండదు మ్యాక్సిమం. ఆ విధంగా అయితే ఒక పాదం వరుసతోని ముందుగా పైపింగ్ అయితే మనం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఎలా కట్ చేసుకోవాలి, కార్నర్ దగ్గర ఎలా స్టిచ్చింగ్ చేసుకుంటే నీట్గా ఆ కార్నర్ అనేది వస్తుంది అనేది చూపిస్తాను చూడండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఒక లైక్ అనేది ఇస్తే నాకు సపోర్ట్ అనేది ఉంటుంది. సపోర్ట్ చేస్తారని అనుకుంటూ వీడియో అయితే చేస్తున్నాను. ఇప్పుడు మన కార్నర్ ఏదైతే ఉందో అక్కడ కటింగ్ అయితే పెట్టుకోవాలి. నాకు కత్తెర కట్ అవ్వలేదు, అందుకని చెప్పేసి నేను ఆ విధంగా అయితే కటింగ్ అయితే పెట్టుకున్నాను. మనకు ఇది మూడు అంటే మూడు దిక్కుల మనకి కార్నర్ అనేది వస్తుంది. ఆ మూడు దిక్కుల కూడా మనం ఎలా వేసుకోవాలనేది చూపిస్తాను. ఎక్స్ట్రా ఖర్చు లోన ఉంటుంది కదా, ఆ ఖర్చు కూడా మ్యాక్సిమం తీసేసుకోవాలి. అంటే కొంచెం ఉంచుకొని మిగతాదంతా కటింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు పైనుంచి మనం ఆ విధంగా ఒక పాదం వరుస ఉండేలాగా చూసుకొని ఒక స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. ఇక్కడే మీరు చూడవలసింది చాలా ఇంపార్టెంట్ చూడండి. కార్నర్ అక్కడికి వచ్చింది కదా, కార్నర్ దగ్గరికి రాగానే మనము చూడండి దగ్గరగా అయితే చూపిస్తున్నాను. ఒక నిడిల్ పాయింట్ అనేది మనకి యూతల సైడ్ పైపింగ్ థ్రెడ్ వేస్తాం కదా, ఆ థ్రెడ్ని లాక్కొని అటు సైడ్ మళ్ళీ సేమ్ స్టిచ్చింగ్ లైన్లోకి వెళ్ళిపోవాలి. చూసారు కదా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను, అక్కడ కనిపించింది. ఇక్కడ కూడా అంతే, అదే విధంగా మనం చేస్తే కార్నర్ దగ్గర మనకి నీట్గా వస్తుంది. రౌండ్ షేప్ రాకుండా కార్నర్ ఏదో ఎలా అయితే ఉందో అదే కార్నర్ అనేది వస్తుంది.
ఆ విధంగా మిషన్ని మనం అయితే తీసుకొని ఒక పాయింట్ ఆ విధంగా వేసుకోవాలి. ఎలాంటి కార్నర్ వచ్చినా కూడా ఇదే ఈ విధంగా మీరు పైపింగ్ వేస్తే ఖచ్చితంగా చాలా నీట్గా ఉంటుంది. కార్నర్ అనేది అనేది కూడా చాలా నీట్గా వస్తుంది. ఎక్కడా కూడా మీకు అంటే ఇప్పుడు మనం ఏం చేస్తాము, రౌండ్ షేప్కి అయితే మామూలుగా డైరెక్ట్గా వెళ్తాము. కార్నర్ వచ్చినప్పుడు ఆ విధంగా ఒక మిడిల్ పాయింట్ అనేది అవతల నుంచి మళ్ళీ యువతలకి అనేది పాయింట్ అనేది తీసుకోవాలి. తీసుకుంటే చాలా నీట్గా వస్తుంది. ఇదే మీకు చాలా మందికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా వరకు డైరెక్ట్గా వేసుకుంటూ వెళ్ళిపోతారు పని అయిపోవాలని చెప్పేసి. కానీ ఈ విధంగా వేస్తే మాత్రం మీకు ఎలాంటి కస్టమర్ దగ్గర నుంచి కూడా ఎలాంటి కంప్లైంట్ రాదు. ఎందుకంటే మనం ఆ పాయింట్ తీసుకున్నప్పుడు కరెక్ట్గా అనేది పాయింట్ అనేది వస్తుంది. Three point three point neck కదా మనకు అదే విధంగా సేమ్ రావాలి అనుకుంటే ఈ విధంగా పైపింగ్ అయితే వేసుకోండి. ఒక ఈ నెక్కే కానీ కాదు, ఎక్కడ కార్నర్ వచ్చినా ఇదే విధంగా మీరు పైపింగ్ వేయడం నేర్చుకోండి. మీకు ఈ పైపింగ్ వేయడం ఎలాగో అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే కామెంట్ చేయండి, అర్థం అయ్యేటట్టు నేను వివరంగా చెప్తాను. పైపింగ్ కొత్తగా వేసేవారు ఖచ్చితంగా ఈ వీడియో చూడండి, మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. నీట్గా చెప్పడం అయితే జరిగింది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి మీరైనా. చూసారు కదా, లాస్ట్లో కూడా చూద్దాం మనం ఎలా వచ్చింది అనేది. ఈ త్రీ పాయింట్ దగ్గర కార్నర్ అనేది అదే విధంగా మనం చిన్న థ్రెడ్ ఏమైనా లూజ్ అనేది ఉంటే ఆ చిన్న థ్రెడ్ అనేది లాక్కుంటే నీట్గా ఇంకా నీట్గా ఉంటుంది. ఎలా ఉందనేది మీరే చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. చూసారు కదా, ఆ పాయింట్ అనేది ఆ విధంగా అయితే తీసుకోండి, చాలా నీట్గా వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. Bye friends.